సావిత్రిబాయి పూలే జయంతిని వీఎల్ పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణం వైఎస్ఆర్సీపీ సిటీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే గొప్ప మహిళా మూర్తి, భారతదేశ తొలి గురువు. ఆమె ప్రపంచానికే ఆదర్శమూర్తి అని ఉభయ రాష్ట్రాల బీసీ జేఏసీ చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు అన్నారు. వీఎల్ పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల వైఎస్ఆర్సీపీ సిటీ కార్యాలయంలో సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ, మహాత్మా జ్యోతిరావు పూలే తన భార్యకు విద్యను నేర్పించి సావిత్రిబాయి పూలే ద్వారా తోటి మహిళలకు విద్యను అందించే భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలిగా కీర్తి గడించారని అన్నారు. సమాజంలో సావిత్రిబాయి పూలేను ఆదర్శంగా తీసుకొని ఎందరో మహిళలు విద్యారంగంలో ప్రతిభావంతులై ఉన్నత స్థాయికి చేరుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మధ్య అప్పారావు, సంకిస భవానీ ప్రియ, అనంతలక్ష్మి, గణేష్, కట్టా వెంకటేష్, అను యాదవ్, కృష్ణవేణి, సత్యకుమారి తదితరులు పాల్గొని సావిత్రిబాయి పూలేకు నివాళులర్పించారు.
ఆవిడ చేసిన కృషిని మనం నిరంతరం కూడా స్మరించుకుంటూ ముఖ్యంగా మహిళలు ఆవిడని ఆదర్శంగా తీసుకోవాలి. అలాగే ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా కూడా ప్రకటించడం కూడా చాలా సంతోషం. ఈ రకంగా మన పార్టీ ప్రెసిడెంటు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పూలే అంబేద్కర్ భావజాలాన్ని పుణికిపుచ్చుకొని ముఖ్యంగా చదువు విషయంలో ఎంతో కృషి చేసి ప్రతి పేదవాడు కూడా ఇంగ్లీష్ చదువులు చదవాలి అని చెప్పి ఇంగ్లీష్ మీడియం పెడితే ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం దాన్ని రద్దు చేసి సంపన్నులకు మాత్రమే ఇంగ్లీష్ విద్య ఉండాలి, ఈ బడుగు బలహీన వర్గాలకి పేద పిల్లలకి ఇంగ్లీష్ విద్య ఉండకూడదని ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని యొక్క ఆదర్శాన్ని కాదని మళ్ళీ తెలుగు మీడియంలోకి తీసుకెళ్ళడం చాలా శోచనీయం.
ముఖ్యంగా వెనకబడిన వర్గాలకి, దళిత, బహుజన, మహిళా వర్గాలందరికీ కూడా ఆవిడ ఆ రోజుల్లో ఎంతో సేవ చేశారు. మహిళలు ముందుగా ముఖ్యంగా బయటికి రావడం, చదువుకోవడం, విద్యకి ప్రాధాన్యత ఇస్తూ ఆ రోజుల్లో మరి ఆవిడ చేసిన సేవలు అభినందనీయం. ఆ.